ప్రస్తుతం మనం ద వన్ అండ్ ఓన్లీ సిల్వర్ స్క్రీన్ లెజెండ్ భారతదేశంలో ఆయన తీసిన సినిమాలు ఎంత ఇన్నోవేటివ్ అంటే ఒకదానికి ఒకదానికి పోలికి ఉండదు అండ్ ప్రతి సినిమా ఒక స్టేట్మెంట్ నిజానికి అంతర్జాతీయ స్థాయిలో హాలీవుడ్ అని చెప్పి కొనియాడే చిత్రాలని ఇక్కడ భారతదేశంలో ఆయన అవలీలగా అలవోకగా తీసేశారు మెప్పించారు ఇంకా హీ కంటిన్యూస్ టు బీ వన్ ఆఫ్ ద మోస్ట్ సెలబ్రేటెడ్ ఫిల్మ్ మేకర్స్ ఆఫ్ ఇండియా ద వన్ అండ్ ఓన్లీ సింగీతం శ్రీనివాసరావు గారు వారి సినిమాల జాబితా చూస్తేనే అర్థమైపోయింది ఎందుకు ఇంత ఉపద్ఘాతం చెప్పామని చెప్పి వారితో ఇవాళ వారింట్లోనే ముచ్చటించడం మహద్భాగ్యం అందరికీ కూడా సార్ నమస్కారం అమ్మ థ్యాంక్ యూ ఆర్ యూ ఐ అమ్ ఫైన్ యూ ఆర్ ఫైన్ దట్ దర్ ఇంపార్టెంట్ చెప్పమ్మా మీరు వెరీ వెరీ ఫైన్ సార్ అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ ఇంకా బిజీగా ఉంటున్నారని వినికిడి అబ్సల్యూట్లీ ఐమ్ రై డూయింగ్ డైరెక్ట్ వన్ యానిమేషన్ ఫిల్మ్ ఎల్లా ప్రకర్ సుబ్బారావు గారు డాక్టర్ గ్రేట్ ఇంటర్నేషనల్ నోబెల్ ప్రైజ్ దాకా అక్కర్లేదని రీసెర్చ్ సేవ్డ్ బిలియన్స్ ఆఫ్ పీపుల్స్ లైఫ్ ఎందుకు నోబెల్ ప్రైజ్ లేదన్నారు ఆయన ఆయన హీఈ్ ఇంట్రెస్ట్ అవును మందులు గరిపెట్టాలి జనాన్ని సేవ్ చేయాలి వాళ్ళు అది అవును కరెక్ట్ సార్ అదే అదే గ్రేట్ లైఫ్ ఆ రకంగానే ఒక మ్యూజికల్ ఒకటి ఒకటి ఇంకొక లాట్ ఆఫ్ స్క్రిప్ట్స్ లాట్ ఆఫ్ ఐడియాస్ మల్టీ టాస్కింగ్ సో పొద్దునపూట మీ రొటీన్ మీరు మన మిమ్మల్ని అడిగినప్పుడు మీరు చెప్పారు మార్నింగ్ ఎక్సర్సైజ్ వాకింగ్ మార్నింగ్ ఆఫ్టర్ సెవెన్ ఓ క్లాక్ కాఫీ అయిన తర్వాత ఐ హ్యావ్ స్మాల్ వాక్ అండ్ కోర్స్ అంతకుముందు బాగా వాక్ చేసేవాడిని అంటే సస్టైనింగ్ ఏంటంటే కాలేజ్ డేస్లో మాకు సాటర్డే అంతవరకు కాలేజ్ ఉంటుంది సాటర్డే నైటు సినిమాలకు వెళ్ళాలి సినిమాలకు వెళ్ళాలంటే డబ్బులు బస్సులకు వెళ్తే ఉన్న డబ్బు బస్సులకు పెడితే సినిమాలకు ఎక్కడ ఉంటుంది ఉండదు కాబట్టి షేర్ ఫోర్ బినర్వాడా ఎక్కడో ఉంది టీఆర్ఎస్ టౌన్లో మేము ట్రిపుల్కేలో విక్టోరియా హాస్టల్లో అందరు నలుగురు ఐదు అక్కడి నుంచి అలా కొట్టు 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 బిడి హోటల్ బిడి థియేటర్కి వెళ్తాం అక్కడి నుంచి మళ్ళీ అలా వచ్చి బీచ్ రోడ్లో వచ్చి అక్కడి నుంచి హాస్టల్కి వచ్చి సో దట్ వే వాకింగ్ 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 త్రూఅవుట్ వాకింగ్ ఎక్కడికి వెళ్ళినా అవుట్ రెడ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బస్సు ఎక్కడ ఉండేటువంటిది లేదు ఆవిడ ట్రామ్స్ కూడా ఉండింది ఆ రోజుల్లో సో ట్రామ్ లేదు మ్యూస్ టు వాక్స్ టు ఎంజాయ్ దోస్ ట్రాఫిక్ అండ్ ఆల్ సో అప్పట్లో ఆ రోజుల్లో మీరు ద సంగీతం శ్రీనివాసరావు గారు అవుతారని అనుకున్నారా కాలేజ్ అసలు ఆలోచన లేదు సినిమా మాత్రం చేయాలని ఉంది సినిమా ఐ వాంటెడ్ టు బికమ్ ఏ డైరెక్టర్ ఎప్పుడంటే అప్ టు కాలేజ్ ఆఫ్టర్ కాలేజ్ వరకు నాకు నో ఐడియాస్ ఏదో అది ఏదో స్కూలు కాలేజ్ అంతా కాలేజీలో వీ హ్యాడ్ ఎ లాట్ ఆఫ్ కాలేజ్ డేస్లో అక్కడ లాట్ ఆఫ్ హాలీవుడ్ ఫిల్మ్స్ చూడడం అండ్ మోర్ దెన్ హాలీవుడ్ ఫిల్మ్స్ మాకు మ్యూజిక్ అకాడమీ అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఉంది కదా అది లేదు అక్కడ పిఎస్ఐ క్యాజీలో పెండాలు వేసేవారు అక్కడ మాకు అక్కడ టికెట్స్ పెట్టి వచ్చారు మాకు బాయ్ స్కౌట్స్ ఉండేవాళ్ళు కొందరు కాలేజీ ఇచ్చి వాళ్ళు గేట్లో నిలబడేవాడు ఆ వాలంటీర్స్ మేము అలాగా నిలబడి ఉండేవాళ్ళం కొందరు రారు లేట్ షో మ్యూజిక్ షోస్కు కుర్చీలు ఖాళీగా ఉంటే మమ్మల్ని లోపలి లో ఆ రకంగా రవిశంకర్ సెమ్మన్ గుడి శ్రీనివాస్ అయ్యారు టిఆర్ మహాలింగం గొప్ప గొప్ప దగ్గర అందరూ అందరూ అండ్ యోహు ది మెను ది వయలనిస్టు రవిశంకర్ అంత విఆర్ ది సెలబ్రేటెడ్ ఆ రకంగా బెస్ట్ ఇది జూరియన్ హెక్స్ వాళ్ళ వాళ్ళు వాళ్ళందరి కనుక వస్తే వాళ్ళ లెక్చర్స్ ఉన్నాం దాట్స్ థింగ్ అండ్ దట్ ఇంటలెక్చువల్ అట్మాస్ఫియర్ వాజ్ దేర్ తర్వాత వెల్స్ నావెల్స్ అవన్నీ వరకే చదివాడు ఆ హెజ్జీవెల్స్ టైం వేసింది ఫస్ట్ చదివింది ఆ చదివిన తర్వాత ఐ వాంటెడ్ ఇది కనుక పిక్చర్ చేస్తే బాగుంటుంది అనేటువంటిది అప్పుడు వచ్చింది తర్వాత స్పీల్ బర్గ్ బ్యాక్ టు ద ఫ్యూచర్ అంత వచ్చింది బ్యాక్ టు ద ఫ్యూచర్ నేను చూశాను అంతకుముందే వెల్స్ టైమ్ మెషిన్ ఆల్ దట్ వాస్ దేర్ సో అలా వచ్చి దెన్ సమ్వే ఐ అంతకుముందు పోతాను చూశాను పోతను చూడగానే ఐ హ్యాడ్ ఏ వెరీ ఇంట్రెస్టింగ్ ఐడియా అబౌట్ పోతన పోతను చూశాను వచ్చి మా ఫాదర్ మదర్ కూడా అంత కథ చెప్పాను ఫ్రమ్ ది బిగినింగ్ టిల్ ది ఎండ్ ఎట్లాగంటే నాకు ఈ ట్రాలీ ఏమో తెలీదు స్తంభాలన్నీ అలాగే వెళ్ళిపోతాయి అలా చెప్పారా తెలియదు కెమెరా అవి తెలియదు స్తంభాలన్నీ అలాగే వెళ్ళిపోతాయి మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం ఓహో అలా చెప్పారు కదా అంటే దట్ హౌ మస్ దే కెమెరా బోస్ బట్ అది అంత అలాగే నాకు తెలుసు వై వి గోట్ ఆ తర్వాత ఈ ఫిలిమ్స్ అవి చూసినప్పటికీ ఒక సమ్ సమ్్రికారి ఎక్కడ వచ్చిందో కూడాను వై వైకాట్ వీ గెటెడ్ ఫిలిం డైరెక్షన్ దెన్ ఐ బికేమ్ మెంబర్ ఆఫ్ ద బ్రిటిష్ కౌన్సిల్ ఫిలిం క్లబ్ అక్కడ బ్రిటిష్ ఫిలిమ్స్ అవి ఇవి ఇవి చూడడం అక్కడ మిస్ మేరీ సీటన్ అని షీ ఈజ్ ద బయోగ్రఫర్ ఆఫ్ సెర్జీ ఐసన్ ఐసన్స్టి ఆయన చాలా గొప్ప బిగినర్ పుడౌకెల్ వాడు ఆయన దగ్గర ఐస్టెంట్గా పనిచేసాడు షీ కేమ్ టు ఇండియా ఆయనే సత్యజిత్ అని బెంగాల్ గవర్నర్కి ఇంటర్వ్యూ చేసింది ఫస్ట్ సత్యజిత్ రే పతేర్ పంచాలి ఒక కొన్ని రీల్స్ పట్టుకొని అది ఎవరు తీసుకోక అలా కాల్చుకున్నాడు అప్పు ఆయన చెప్పి సత్యజిత్ రే చాలా గొప్ప దర్శకుడు అని చెప్పి చెప్పింది ఆమె మెడ్రాస్కి వస్తే నేను ఆమెను అంబాసిదర్ హోటల్ మీట్ అయ్యా మీకు ఐ వాంట్ నో మోర్ అవర్ ఫిలిప్స్ అంటే గప్ టు బ్రిటిష్ కౌన్సిల్ అని అక్కడ డాక్యుమెంటరీస్ అవి ఇవి చూసి అక్కడ కొన్ని రకరకాల చేసింది ఒక బ్రిటిష్ కౌన్సిల్ స్కూల్లో ఆల్ డేవిడ్ లీన్ డైరెక్ట్ చేసినటువంటి గ్రేట్ ఎక్స్పెక్టేషన్ పిక్చర్ ఉంది అందులో ఒక దొంగ వస్తూ ఉంటాడు తెలీదు కుర్రాడు ఫిలిప్ అని వాడు వచ్చి ఒక గోడ పక్కన ఉంటాడు ఒక చెట్టు గాలి పెద్ద గాలి క్లౌడ్స్ ఊయి ఊయని ఊగుతూ ఉంటుంది కరెక్ట్గా అలా పడడానికి ముందు ఇలా వెళ్తాడు సడన్గా కట్ చేస్తే ఒక కాన్విక్ట్ భయంకరంగా కనిపిస్తాడు అంతే అదొక షాట్ దాన్ని వాడు తీసి ఏ రకంగా దాన్ని ఎడిట్ చేయొచ్చు ముందర కాన్విక్ట్ కనుక చూపిస్తే ఎలా ఉంటుంది సీను అవును ముందర చెట్టు నుంచి కనుక వస్తే ఎలా ఉంటుంది సీను ఇక్కడి నుంచి వెళ్తాను ఒక ఆరు రకాలుగా చూపించారు ఫైనల్లీ డేవిడ్ లీన్ ఏ పద్ధతిలో ఎడిట్ చేసి దాన్ని చూపించాడు అనేటువంటిది అవి అప్పుడు ఐ గాట్ ఫ్యాషినేటెడ్ ఫియరీ ఈజ్ థింగ్ వేర్ యూ కెన్ క్రియేట్ సంథింగ్ అది అప్పుడు అర్థమైంది మీకు అర్థమైంది దాని సినిమా అక్కడ అప్పుడే కదా సార్ మీరు కేవీ రెడ్డి గారి టీంలో అప్పుడు ఎవరి దగ్గర వెళ్ళాలంటే అప్పుడు పోతని జ్ఞాపకం వచ్చింది స్తంభాలు అలా వెళ్ళిపోవడం అంతే అక్కడి నుంచి పోత దగ్గరికి వెళ్ళి కేవీ రెడ్డి వచ్చి అప్పుడు మధ్య ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ స్కూల్లో టీచర్గా పనిచేసాను మా ఫాదర్ హెడ్ మాస్టర్స్ సులూర్పెట్లు గ్రాడ్యుయేట్ అయింది తర్వాత ఏదో ఉద్యోగాలు చేసుకుంటుంటే టీచర్స్ సైన్స్ టీచర్స్ ఎవరు లేరు నేను సైన్స్ టీచర్ని సైన్స్ టీచర్ అయితే వాళ్ళు వీళ్ళు వెతుకుతుంటే అక్కడెక్కడ ఎందుకు ఇక్కడే సైన్స్ టీచర్ కావాలి ఇక్కడ పనిచేయను మా ఫాదర్ మా మదర్ చాలా హ్యాపీ ఎందుకంటే ఎన్నాళ్ళు కాలేజీ అది ఊరు తిరుగుతున్నాడు అట్లీస్ట్ వన్ అండ్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నా ఎదురుగా ఉంటాడని షీ వాజ్ వెరీ హ్యాపీ అన్నమాట సో ఆమె టీచర్ చేశాను సరే ఎంతమంది అన్నదమ్ములు మీరు మీరు నేను అంటే మా ఫాదర్కి ఫస్ట్ వైఫ్ సన్ మా బ్రదర్ ఓకే ఆ తర్వాత ఒక సిస్టర్ లేదు తర్వాత నేను మా వైఫ్ నేను ఒక్కడే కొడుకు సెకండ్ వైఫ్ ఓకే సో దట్ ఐఎమ్ ద ఓన్లీ చైల్డ్ ఆస్ మై వైఫ్ ఆ పెద్దమ్మ వచ్చి మై బ్రదర్ వి డి నాట్ నో అబౌట్ ఇట్ ఫర్ ఎ లాంగ్ టైమ్ మై మదర్ డిడ్ నాట్ అలవాస్ టు నో దట్ వీఆర్ అన్నట్టుగానే పెంచు దెన్ దూల్లో ఐ హాడ్ సో ఐ వెంట్ దేర్ ఇన్నోవేటివ్ వచ్చాను స్కూల్ ఫస్ట్ డే ఫిజిక్స్ ఫోర్త్ ఫారం ఏదో లైట్ ఏదో రిఫ్రాక్షన్ అది టీచ్ చేశాను అది చేశాను అందరూ హెడ్ మాస్టర్ కొడుకు కొత్త టీచరు బ్రహ్మాండగా చెప్తాడు సైలెంట్గా వింటున్నారు అందరు సో అయిపోయింది ఇంటికి వెళ్ళాను ఆ తర్వాత సాయంత్రం మా ఫాదరు వచ్చాడు వచ్చి నువ్వు క్లాస్ తీసుకున్నావు నేను వెండో నుంచి మొత్తం అబ్జర్వ్ చేశాను నువ్వు కాలేజ్ స్టూడెంట్స్ నీ ఫ్రెండ్స్కు చెప్పినట్టు చెప్పే ఒక కథ దే ఆర్ స్కూల్ చిల్డ్రన్ అవును వాళ్ళకి చెప్పినట్టు చెప్తే వాళ్ళకి చెప్పడం ఈజీ ఎందుకంటే అలా చెప్తుంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు వీళ్ళకి కష్టం వాళ్ళకు అర్థమయ్యేటట్టు చెప్పడమే నీ బాధ్యత సో అది కష్టం దానికి ప్రాక్టీస్ కావాలా సో వాట్ యు డూ ఇస్ ఒక ఇమాజినరీ క్లాస్ చూసి బ్యాక్యార్లో వెళ్ళి సింపుల్గా అనుకొని ఒక రెండు మూడు సార్లు నువ్వు ఇమాజినరీ క్లాస్కి చెప్పు బ్యాక్యార్ నువ్వే దెన్ గో టు ద క్లాస్ అన్నారు ఐ ఫాలో డిట్ దెన్ ఆల్ ది పీపుల్ గాట్ ఇంట్రెస్ట్ ఇన్ సైన్స్ చిల్డ్రన్ అవును అంతకుముందు ఊరికే చూస్తూ వింటున్నారు దే డి నాట్ హ్యావ్ దెన్ దే గాట్ ఇంట్రెస్ట్ అనమాట దెన్ దర్ వాజ్ ఏ టైం ఒక వన్ మంత్ వన్ మంత్లీ ఎగ్జామినేషన్ ఉండేది అక్కడ ఆ మంత్లీ ఎగ్జామినేషన్లో ఏమిటంటే అప్పుడు పద్ధతి బోర్డు మీద క్వశ్చన్స్ పది క్వశ్చన్స్ రాసిస్తే వాళ్ళు షీట్స్ తీసుకొని రాస్తారు అదంతా పెడతారు కరెక్ట్ చేస్తారు పుస్తకాలు ఉంటాయి పుస్తకాలన్నీ కూడా టేబుల్ కింద పెట్టాలి టాపి కొట్టకుండా అది పద్ధతి నేనేం చెప్పాను వచ్చి క్రాస్ చేసి కూర్చున్నాను టేబుల్ మీద పెట్టమనిలే వాళ్ళు ఒకరినొకరు చూసుకున్నారు బుల్ ఇద్దరు కొత్త టీచరు అమ్మాయి ఏం చెప్పట్లేదు అది ఏంటి అదే పుస్తకాలు అంతా పెట్టారు పాప ఒకడు ఏదో అడగబోయాడు ఏదో చేశాడు ఐ డి నాట్ బాదర్ నేను ఒక పుస్తకం తీసుకొని చదువుకుంటాను రాస్తున్నారు అందరూ పుస్తకాలు తీసి కాపీ కొట్టింది ఐ వాజ్ అబ్జర్వింగ్ అందరూ కాపీలు కొట్టారు సో అయిపోయింది ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉండగా సార్ అయిపోయింది సార్ పేపర్స్ ఇవ్వదారు ఎవరు పేపర్స్ ఇవ్వద్దు నవ్వు ఇప్పుడు మీరు పేపర్స్ మీ దగ్గరే పెట్టుకోండి ఎవరికి చూపొద్దు ఇప్పుడు మీ టెక్స్ట్ బుక్స్ బయటికి తీయండి అన్నాడు తీశారు టెక్స్ట్ బుక్స్లో ఆన్సర్స్ చూడండి ఆన్సర్స్ చూసి మీరు ఆన్సర్ కరెక్ట్ అయితే ఫుల్ మార్క్ హాఫ్ అయితే ఫిఫ్టీ తప్పు అయితే జీరో మీరే కరెక్ట్ చేయండి అందరు అందరికీ హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా వాళ్ళు మీకు కదా చెప్పకన్నాను అందరు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎవ్వరికి చెప్పండి మీ మార్క్స్ ఇప్పుడు ఆ ఆన్సర్ పేపర్స్ చించేయండి చించేసి బుట్టలు వేయండి వాళ్ళ కదా ఫర్ ద ఫస్ట్ టైం దే రియలైజ్ ఇంతవరకు వాళ్ళు కాపీ చేసింది ఒక తల్లిదండ్రుని ఇంప్రెస్ చేయడానికో ఒక టీచర్ని ఇంప్రెస్ చేయడానికో వాళ్ళకి చేస్తున్నారే కానీ వాళ్ళ మంచి కోసం బాగా రాయాలనేటువంటి బుద్ధి వాళ్ళకి లేదు ఫర్ దెమ్ దే మస్ట్ రైట్ వెల్ బికాస్ వాళ్ళ ఫ్యూచర్ అది కథ తల్లిదండ్రులు కోపడతారు సరిగ్గా మార్కులు కొడతారు టీచర్ నెక్స్ట్ మంత్ వాళ్ళని పెట్టాను పుస్తకాలు అనేవాళ్ళు ఒక్కడు కాపీ కొట్టలే అద్భుతం కదా అంటే కాన్సెప్ట్ దిగిపోయింది అంతే వాట్ దే హస్ట్ కానీ ఊళ్ళో కొత్త టీచర్ వచ్చాడు హెడ్ మాస్టర్ కొడుకుని ఇష్టం వచ్చేసారు అందరు కాపీలు కొట్టడానికి అనుమతిస్తున్నారు అది ఇది అని చెప్పి లాట్ ఆఫ్ క్రిటిసిజమ్స్ పెద్ద అది ఆల్ స్కాండల్ ఎవ్రీథింగ్ బ్యాడ్ అబౌట్ మీ మా ఫాదర్కి ఏ టైట్ అది ఇది చెప్పారు సో దట్ రెవల్యూషన్ స్టార్టెడ్ అట్ ద స్కూల్ ఇట్ సెల్ఫ్ దెన్ ఐ థాట్ ఐ షుడ్ కమ్ టు మెడ్రాస్ అండ్ వన్ డే కేవీ రెడ్డి గారు మీట్ అయితే అప్పుడు ఎందుకు అప్పుడు ఆ స్కూల్ అప్పుడు ఐ రోట్ ప్లేస్ ఆ టైం అప్పుడు ఐ రోట్ ప్లేస్ మాకు చిల్డ్రన్ అంతా తీసి ఆ కాలేజ్ వాళ్ళతో కంప్లీట్ చేసి దట్ గాట్ అవార్డ్స్ అండ్ ఆల్ అవుతాయి అవార్డ్స్ వస్తే అవార్డ్స్ వచ్చింది చెప్పి ఆయన దగ్గర చూపిస్తే ఓ రెండు మూడు ఇంటర్వ్యూ ఇచ్చి ఆయన హీ సెట్ ఐ డో నాట్ నో అఫ్ కోర్స్ అవార్డ్స్ అవన్నీ చూడచావు అని షీ సూప్స్ టు కంకర్ అని ఆలివర్ ర్ గోల్డ్ నా ప్లే అది ఇచ్చి యూ టేక్ గెట్ ద థింగ్ యూ ట్రై టు అడాప్ట్ ఇట్ ఫర్ అవర్ స్క్రీన్ యూ డూ నాట్ నో ఎనీథింగ్ అబౌట్ స్క్రీన్ ప్లే బట్ ఇన్ యూర్ వే యూ ట్రై టు అడాప్ట్ ఐ వాజ్ ఎక్సైటెడ్ వెళ్ళి హిగిద్బాతీస్కి వెళ్ళి షీ టీస్టి కాంకర్ తీసుకొని అదంతా చేసి వన్ మంత్ కూర్చొని నాకు వచ్చినట్టు స్క్రీన్ రిక్డరు ఎలాగ పిక్చరు మాటలు ఎనిమిది పాటలు అంతా రాసి త్రీ మంత్స్ అయిన తర్వాత ఒక హో రెండు బౌండ్ బుక్స్ అయింది వచ్చి అక్కడ పెట్టి రెండు అయితే ఒక కప్ ఆఫ్ కాఫీ ఇచ్చి సరే సార్ ఐ హ్యావ్ ఫినిష్డ్ ఐ ఐఎమ్ టేకింగ్ అన్నాడు ఏంటంటే నువ్వు ఏమి రాసావు అనేటటువంటిది కాదు ఇక్కడ ఇంపార్టెంట్ ఐ హ్యావ్ ఫినిష్డ్ ద వర్క్ అన్నవే ఒక ఇచ్చిన బాధ్యతను సార్ ఇంకొక వారం ఇవ్వండి ఇంకొక ఏదో చేయండి అది చెయ్యండి అనకుండా ఐ హ్యావ్ ఫినిష్డ్ గుడ్ ఆర్ బ్యాడ్ దట్ ఈజ్ ఇంపార్టెంట్ It doesn't matter what it is here.